Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు professional farmer YouTube channel. Friends, నేను మీ శ్రీకాంత్ని. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మన వరి పొలంలో ఒడ్లపండి గడ్డ అయితే కోయడం జరిగింది. సో ఒకసారి మీరైతే చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం వడ్లపంటి గడ్డి అయితే కోయడం జరిగింది. ఇది కోయడానికి ముందు అయితే మొత్తం వరి మూసుకుపోయి అసలు ఏం వడ్డే కనబడకుండా అయిపోయింది. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, గడ్డి కోసిన తర్వాత ఏ విధంగా ఉందో. ఇవన్నీ కుప్పలు కుప్పలు పడ్డది. ఇయ్యో ఇంత ఎత్తు పెరిగింది ఫ్రెండ్స్ గడ్డి వరి కంటే. మీరైతే చూడొచ్చు, ఇప్పుడైతే నీట్గా అయిపోయింది. ఈ గడ్డి కోయడం వలన ఉపయోగాలు ఏంటంటే, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వడ్లు అనేది నీట్గా అవుతాయి, ఎలకల మరుగు అనేది ఉండదు. వరికి గాలి వెలుతురు తగిలి ఒడ్డు పొంటి వరి కూడా మంచిగా వస్తుంది అన్నమాట. ఇది గడ్డి కోయడానికి ముందు ఏమైందంటే, ఈ గడ్డి అంతా వరి మీద కప్పకపోయి ఈ ఒడ్డు పంట ఉండే వరి అనేది పెరగలేదు, పక్క పెరిగి ఉండే. అందుకోసమని ఈ ఒడ్ల పంట మొత్తం చుట్టూరుగా గడ్డి అయితే కోయడం జరిగింది. సో ఇది కోయకపోతే మనకు నష్టాలు ఏమవుతుందంటే, ఎలకల మరుగు అయితే ఎలకలు తయారవుతాయి, పాములు ఉంటాయి, మనకు నడవడానికి కూడా వీలుండదు. సో అందుకోసమని ఇక మీరు చూడవచ్చు, మొత్తం వడ్ల పంట అయితే ఈరోజు గడ్డి కోయడం జరిగింది. సో మనమైతే ఇక ఈ కొడలను యూజ్ చేసి కోయడం జరిగింది. చూడొచ్చు మీరు కొడలి, ఇదొక కొడలు, ఇంకొకటి మా వాళ్ళు అక్కడ కోసిర్రు. రెండు కొడలు తీసుకొచ్చి మొత్తం ఎకరం పొలం చుట్టూ పొద్దుగాల నుంచి సాయంత్రం దాకా కోసినాం. మా వాళ్ళు అక్కడ గడ్డి మోపులు కడుతుర్రు. ఈ గడ్డి అంతా ఎత్తుకుపోయి బయట వారేయాలి. అయితే మిషన్తోనే కొడదాం అనుకున్నా ఫ్రెండ్స్, మన బ్రష్ కటర్ మిషన్ ఉంటుంది కదా, గడ్డి కొట్టే మిషన్, దాంతోనే కొడదాం అనుకున్నా. కానీ ఇక మనకు మిషన్ దొరకలేదు. కిరాయికి అడిగినా కూడా ఎవరి దగ్గర లేకుంటేనే వాళ్ళే కొట్టుకుంటారు. ఇప్పుడు అందరు గడ్లు వస్తారు కాబట్టి మనకైతే మిషన్ దొరకలేదు. సో దీనికైతే నేను ప్రత్యామ్నాయంగా ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, నెక్స్ట్ మళ్ళా పంటకు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే, ఈ గడ్డి కోచుడు ఇదంతా లొల్లి బదులు కంటే మనం నాటేయడానికంటే ముందు వడ్లు ఎక్కి ఒడ్డు పెట్టే టైంలో మొత్తం ఈ వడ్ల మీద మన కూరగాయల తోటలలో ఉపయోగించే మల్చింగ్ కవర్ ఏదైతే ఉంటుందో, ఒడ్డు ఎక్కి పెట్టడానికి ముందు ఆ ఒడ్లు పెట్టే టైంలో మొత్తం కవర్ పెట్టి మల్చింగ్ కవర్ పెట్టేసి చుట్టూ మన ఒడ్లు ఎంత ఉన్నాయో అంతప్పుడు మల్చింగ్ కవర్ వేసేసి దాని మీదకే మట్టి వేసుకుంటూ పోవాలి. సో అట్లా వేయడం వలన ఈ వడ్ల పంట వచ్చే గడ్డిని మనం పెరగకుండా చేయవచ్చు. నాకు ఈరోజే ఒక ఊరికి పోయిరాగా కూరగాయ తోటలలో మల్చింగ్ కవర్ అనేది మనకు కనబడ్డది. సో మల్చింగ్ కవర్ ఉపయోగాలు ఏందనేది నాకు తెలుసు. మన కూరగాయ తోటలలో తీగ జాతి పందిరి జాతి తోటలలో బోయల మీద కవర్ పరిచి దాంట్లో కూరగాయ చెట్లు అనేది పెడతారు, ఎందుకంటే కలుపు రాకుండా. సో అదేవిధంగా వరిలో కూడా మనం వడ్ల పొంటి మల్చింగ్ కవర్ షీట్ వేసి పెట్టేస్తే గడ్డి పెరగకుండా ఉంటుంది. ప్రస్తుతానికి అయితే మనకు బర్రెలకు గొర్రెలకు కూడా గడ్డి కోసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
సో దానికోసమని నెక్స్ట్ పంటకు అదే ప్లాన్ చేస్తా. ఖర్చు ఒకసారి వస్తుంది కానీ 2-3 సార్లు ఊరికే గడ్డి కోసి ఉండదు, రిస్క్ ఉండదు. పొద్దుగాల నుంచి ఇప్పటిదాకా నడుము టింగుమంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేయండి, మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే నా ఆలోచన బాగున్నట్టయితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ట్రై చేద్దాం నెక్స్ట్ పంటకు మల్చింగ్ షీట్తోని ప్రయోగం చేద్దాం. PROFESSIONAL FARMER అంటే ఏందో మన తోటి రైతులకు కూడా తెలియజేద్దాం. మిత్రులకు ముందుగా మనం ప్రయోగం చేసి తర్వాత రైతులకు కూడా ఆదర్శంగా నిలుద్దాం. ఇప్పుడైతే మనం ఈ గడ్డి కుప్పలన్నీ ఎత్తిపోసేది friends. Okay, thanks for watching.